హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి. అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. ఇది డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అండి. నార్త్ ఫేసింగ్, ఉత్తరం అండి. ఇది పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇది ఇది హాల్ అండి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ వర్క్ అయితే చాలా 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 బాగా చేయించారండి. ఇంటీరియర్ వర్క్ కూడా మనం చూసుకోక్కర్లేదండి అసలు. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఒక రకంగా ఉందండి ఫ్లాట్ అయితేనే. మనకి కబోర్డ్స్ అవి చాలా బాగా కట్టారండి. క్వాలిటీగా ఉన్నాయి. కబోర్డ్స్ అవి కూడా బాగా కట్టారండి. ఫ్లాట్ అయితే నెంబర్ వన్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. హాల్ అండి. టీవీ కబోర్డ్లో మనకి లైట్లు కూడా పెడతాం జరిగిందండి. టీవీ కబోర్డ్లో లైట్లు కూడా బ్లూ కలర్ లైట్లు కనిపిస్తున్నాయి చూసారా, అది టీవీ కబోర్డ్ అండి. ఇది హాల్లోను. అది దేవుడి కబోర్డ్ అండి. ఇదేమో డైనింగ్ హాల్ అని మనకు కనిపించేది. ఎదురుగా అటాచ్డ్ అండ్ బాత్రూమ్ అండి అది. అంటే మన కబోర్డ్ కింద డోర్లు కట్టారు. అది డైనింగ్ హాల్లో కబోర్డ్ అండి అది. మన సీలింగ్లు అవి కూడా బాగున్నాయండి. పెయింట్ కూడా బాగా వేసారు. ఇది మామూలుగా వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారండి. దాని గురించి సేల్ చేసేస్తున్నారు. వాళ్ళు తీసుకున్న అయితే ఫోర్ మంత్స్ అలా అవుతుందండి, ఫైవ్ మంత్స్ వాళ్ళు ఉండటం అయితే టూ మంత్స్ ఉన్నారు. లోకల్కి ఏదో ప్రాబ్లం వచ్చిందని హైదరాబాద్ వెళ్ళిపోయారండి. అందుకని సేల్ చేసేస్తున్నారు. ఇది యాక్చువల్లీ కొత్తదేనండి. రెండు నెలలు కూడా ఉన్నారో లేదో తెలీదు. అందుకని ఇది ఖాళీ చేస్తాం జరిగింది. ఈ ఫ్లాట్ అయితే సెకండ్ అండి. ఇది కొత్తది అయితే కాదు, అంటే కొత్తదే కానీ కాకపోతే వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు కాబట్టి మనం ఇంకా సెకండ్ అనుకుంటాం కాబట్టి సెకండ్ అండి అది. అదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మనకి కాస్ట్ అయితే కనుక నలభై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది. అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బార్గెనింగ్ అవుతే ఉంటుంది. అలాగే మనకి భీమవరం ర్యాపిడో వచ్చింది. చాలామంది లేడీస్ అండి, బాయ్స్ అండి, జెంట్స్ అండి, గర్ల్స్ అండి అందరూ కూడా యూజ్ చేయొచ్చు. ర్యాపిడో అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది. ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ర్యాపిడో యాప్ డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అండి. నైట్ లెవెన్ వరకు కూడా ఉంటుంది.
పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్ కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇదైతే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అయితే చాలా బాగున్నాయండి, అసలు బాగా కట్టించారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా కానీ, లేదు మా దగ్గర నుంచి ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలన్నా మమ్మల్ని మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి, వీలైతే ఎవరికైనా షేర్ చేయండి. ఇందాక డైనింగ్ హాల్లో అదే హాల్లో కబోర్డ్ అన్నాను కదా, అది వాష్రూమ్ అన్నాను కదండి, అది కూడా చూపిస్తాను డోర్ తీసి. ఇదండి డైనింగ్ హాల్, అది కామన్ బాత్రూమ్ అనమాట. ఇది అంటే మనకి బాత్రూమ్ కింద కనిపించకూడదని కబోర్డ్ టైప్లో మామూలుగా డోర్ కట్టించేసారండి. వాష్రూమ్స్ కూడా బాగున్నాయండి. వర్క్లన్నీ చేయించేసారు, వాళ్ళు సొంతంగా ఉందామనే చేయించారు. కాకపోతే ఇలాగా హైదరాబాద్ వెళ్ళిపోతాం వల్ల సేల్ చేస్తారు. ఇది కూడా మనకి అర్జెంట్ సేల్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఫాలో చేయండి, మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. పొద్దున్నే కదా వాయిస్ కొంచెం బేస్ ఎక్కువ వస్తుందండి, క్లియరెన్స్ లేదు అనుకోకుండా. ఇదైతే కిచెన్ అండి. కిచెన్లో కూడా కబోర్డ్స్ అవి బాగున్నాయండి. మనకి కబోర్డ్స్కి ఐదు లక్షల యాభై వేలు దాకా అయిందంటున్నాను కబోర్డ్స్కి. వాష్ ఏరియా అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి.